Welcome to Padmaja Reddy Kitchen. ఈరోజు తయారు చేయబోయే రెసిపీ హెల్దీ అండ్ టేస్టీ గోధుమ పిండి బిస్కెట్స్ అండి. చూడండి, రెసిపీని ఈ విధంగా తయారు చేసేసుకోవచ్చండి. చూడండి, రకరకాల షేప్స్తో ఎలా తయారు చేసుకోవాలో నేను చూపిస్తాను. పిల్లలు చాలా ఇంట్రెస్ట్గా తినేదానికి బాగుంటుందండి. పిల్లలు ఇష్టంగా తింటారు ఇట్లా క్యూట్ క్యూట్గా షేప్స్ ఉంటేను. మనం ఏం లేదండి, దీనికి మూడే మూడు పదార్థాలు సరిపోతాయండి. తక్కువ ఇంగ్రీడియంట్స్: గోధుమ పిండి, బటర్ అంటే వెన్న, పంచదార. ఈ మూడిటితోటి మనం తయారు చేసేస్తాం. తయారు చేసే విధానం మీకు చూపిస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తయారు చేసే విధానం మీకు చూపిస్తాను. ముందుగా బౌల్ తీసుకొని ఆ బౌల్లో ఒక కప్పు నిండా గోధుమ పిండి అండి. ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో పంచదార పొడి చేసి పెట్టుకున్నాము. హాఫ్ కప్పు, ఒక కప్పుకి హాఫ్ కప్పు పంచదార అనమాట. దాంతో రెండు స్పూన్లు బటర్ వేసుకుంటున్నాను. మనం నేను మా ఇంట్లో ఉండే వెన్న వేసుకున్నానండి. మీరు బయట బటర్ అయినా తెచ్చేసుకోవచ్చు. ఒకవేళ బటర్ లేకపోతే ఆయిల్ అయినా వేడి నూనె అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంతో కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటా మన చపాతీ ముద్దలాగా కలిపి ఒక అరగంట సేపు మూత పెట్టి నానబెట్టి పెడతానండి. ముద్ద చేసి పెట్టిన తర్వాత అరగంట సేపు ఈ గోధుమ పిండి అరగంట నానిందండి. ఇప్పుడు చూడండి, ఇలా ముద్దగా తీసుకొని మన చపాతీలు ఎలా ఒత్తుకుంటామో అదే విధంగా కొంచెం ఆయిల్ రాసుకొని అలా ఆయిల్ పెట్టి పూసుకొని అలా చపాతీలాగా బాగా ఒత్తేయాలండి. చూడండి, ఇలా నాలుగు వైపులు రౌండ్గా ఒత్తేసాం కదా. ఇప్పుడు దీంతో ఇదిగోండి కుక్కీ కట్టర్ అండి. అది ఈ బిస్కెట్స్ చేసుకోవడానికి ఇలా కుక్కీ కట్టర్ తెచ్చుకున్నాం. ఈ బయట బాగా దొరుకుతాయండి మనకి. చూడండి, ఇదే విధంగా అదొక షేపు, ఇది బాటిల్ షేపు, ఇలా రౌండ్ షేపు, ఇలా మనం చూడండి ఈ విధంగా మనం తయారు చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా అన్నీ తయారు చేసేసాను ఈ కుకీస్ని. వీటిని ఇప్పుడు చూడండి, స్టవ్ పైన ఆయిల్ కాగింది. ఇప్పుడు అన్నీ ఇలా వేసేసుకొని, వేసుకునేటప్పుడు మనం సిమ్లో పెట్టుకొని వేసుకోవాలండి, అంటే మాడిపోకుండా బాగా వచ్చేదానికి. ఇలా మొత్తం వేసేసుకుంటామండి. వేసేసుకున్న తర్వాత కొంచెం సేపు తర్వాత చూడండి, ఇవన్నీ వేసేసుకున్నాం కదా, ఈ కలర్లోకి రావాలండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు మనం వేయించేసుకున్నాం కదా. ఇప్పుడు తీసేస్తానండి. మనకి కుకీస్ రెడీ అయిపోయాయి. ఈ తీసేటప్పుడు కొంచెం మెత్తగా అనిపిస్తాయండి. తీసి చల్లారిన తర్వాత బాగా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఇదే విధంగా మిగతా పిండిని కూడా తయారు చేసేస్తానండి.